ఆంధ్ర పెద్దల కనుసన్నల్లో జరిగిన తెలంగాణ గద్దర్ ఫిలిం అవార్డులను వెంటనే రద్దు చేసి కమిటీ వేసి తెలంగాణ సినిమాలకే గద్దర్ ఫిలిం అవార్డులు ఇవ్వాలని తెలంగాణ సినిమా వేదిక డిమాండ్ చేసింది. ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో తెలంగాణ సినిమా వేదిక ఆధ్వర్యంలో గద్దర్ పేరిట ప్రకటించిన అవార్డ్స్ అంశంపై తెలంగాణ సినిమా వేదిక కో కన్వీనర్ మోహన్ బైరాగి అధ్యక్షతన సమావేశాన్ని నిర్వహించారు. టీసీవీ గౌరవాధ్యక్షులు తుమ్మల ప్రాపుల్ రామరెడ్డి, సినీ దర్శకులు MD Rafi, senior journalist Scribaba, TCV రాష్ట్ర కన్వీనర్ లారా, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు సుధాకర్ పాల్గొని మాట్లాడుతూ 2014 నుండి చేసిన అవార్డుల ఎంపిక సరైంది కాదు అన్నారు. సినిమా అవార్డుల ఎంపికలో ఆంధ్ర అవార్డులు ఉండడం పలు అనుమానాలకు తావిస్తుందన్నారు. తెలంగాణ కవులు, కళాకారులు, సినిమా రచయితలు, ఆర్టిస్టులు అందరూ తెలంగాణ సినిమాకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించాలని వారు డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 11 ఏళ్లు అవుతున్నా ఇప్పటి వరకు తెలంగాణ సినిమా రంగం విభజన జరగలేదన్నారు. తెలంగాణ ఫిలిం ఛాంబర్కు కోర లేకుండా చేశారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ సినిమాకు జరుగుతున్న అన్యాయం గురించి సీఎం రేవంత్ రెడ్డి స్పందించకపోతే తగిన గుణపాఠం చెబుతామని హెచ్చరించారు.
మిగతా సోషల్ ఆర్గనైజేషన్స్ సమాజం కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళే. ఖచ్చితంగా ఈ అవార్డులు ఏవైతే ప్రకటించారో వాటిని తెలంగాణ సినిమా వేదిక తీవ్రంగా ప్రతిఘటిస్తూ ఖండిస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వాన్ని మరొకసారి ఈ వేదిక ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాం. ఏంటంటే తెలంగాణ సినిమా అవార్డు తెలంగాణ సినిమాలకు వేయాలని చెప్తూ నాకు ఇచ్చిన ఈ సమయానికి ధన్యవాదాలు.
కేంద్ర ప్రభుత్వం ఒక కమర్షియల్ సినిమాకి దేంట్లో అయితే కథానాయకుడు ఒక స్మగ్లర్ ఉంటాడో, పోలీసు వ్యవస్థనే కించపరిచిన సినిమాకు నేషనల్ అవార్డు ఎట్లిస్తారు అని అడిగిన ఈ ప్రభుత్వ పెద్దలు, మీరు కూడా అట్లాంటి సినిమాకే ఇచ్చిండ్రు కదా, అంతేనా కాదా? అంటే ఇదంతా కూడా కావాలని ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టడానికి అధికారులు ఏమన్నా డ్రామా చేస్తుర్రా? ఎందుకంటే ముఖ్యమంత్రి ప్రతి దాంట్లో తొంగి చూసే అవకాశం ఉండకపోవచ్చు. ప్రభుత్వాన్ని, తెలంగాణను ఆగంపరిచే ఏషమైనా వేస్తుండ్రా? ఎందుకంటే తెలంగాణ ఉద్యమమే అందుకొచ్చింది, కిందికెళ్ళి అన్ని కుట్రలు జరిగినాయి. అయితే ఈ కుట్రలను పసిగట్టడంలో మనం వెనకకు పోయినాం. ఇప్పుడు ఇది కూడా నేను కుట్రనే భావిస్తున్నా. గద్దర్ అనేటోడు ఒక సామాజిక స్పృహ కలిగిన పెద్ద మనిషి, ఆయనే అవార్డు ఒక దొంగ పాత్ర చేసిన ఇస్తుండ్రు. మీరు అనొచ్చు పాత్ర ఏదైతే ఏంది, అవార్డు కదా, ఆయన యాక్టింగ్ పరిణతికి ఇచ్చి ఉండొచ్చు అని మీరు అనొచ్చు. అది దొంగ కానీ లంగ కానీ యాక్టింగ్కి ఇచ్చిర్రు, అవార్డు పేరు గద్దర్ అని మీరు అనొచ్చు. గద్దర్కి ఏం కర్మ పట్టింది? ఒక దొంగలకు అట్లాంటి పాత్రని రేపు చరిత్రలో తవ్వినప్పుడు ఏ పాత్రలు చేసిండు అన్నప్పుడు గద్దర్కు ఆ పాత్రకి ఏం సంబంధం?
సంబంధం లేకుండా అవార్డు పేర్లు పెట్టిండ్రు, సంబంధం లేకుండా పాత్రలకు ఇస్తుండ్రు. ఇప్పుడు కాస్ట్యూమర్ ఉన్నాడు, జరిగింది. సరే పోనీ గద్దర్ పేరు పెట్టేసి అనుకున్నాం అనుకో. అసలు గద్దర్ పేరు ఎందుకయ్యా? తెలంగాణ స్టేట్ అవార్డు అంటే అయిపోవు కదా. తెలంగాణ పేరు కంటే పెద్ద పేరు ఏముంటుంది చెప్పండి? అది అందరికి ఇచ్చేసి ఒక అవార్డు మంచిగా ప్రజా గొంతుగా ఉన్న పాటకు కానీ సినిమాకు కానీ ఇస్తే ఇవాళ చాలా గర్వంగా ఉండేది. అట్లాంటి మనిషి అమ్మ గద్దరన్న లాంటి.